అయితే ఆత్మగౌరవం. మనిషికి నేనున్నానని గుర్తు చేయటానికి ఆత్మగౌరవం ఎవరికి కావాలి? అవమానం క పరిస్థితులు ధిక్కరించుటను ఆత్మవిశ్వాసంతో మెలగుట, ఎవరికి తలవంచని వ్యక్తిత్వం. ఆత్మగౌరవం కలవారు నిటారుగా నిలబడట, వంగి వంగి విన వినయాలు ప్రదర్శించుట, లేనిపోని ఆర్భాటాలకు ప్రాధాన్యం ఇస్తారు. అహం అహం అహంతారలను దిగమింగి ధైర్యంతో ఆత్మగౌరవంతో బతుకు చింతనకు వారధి. ఎక్కడైనా ఎవరితో అయినా గౌరవప్రదంగా వ్యవహరించుట, ప్రశ్నలను సంధించుట, రాజీ లేని ధోరణిలో విలువలు, ప్రమాణములు, స్వేచ్ఛగా అభిప్రాయములు, జాతి జీవన వికాసానికి ఎదుగుట, సమాజంలో ఉత్తమ విలువలు, మంచి చెడుల ప్రాధాన్యము, గౌరవ ప్రతిష్టలకు ప్రాకులాడుట, జీవనయానాలలో ధీరదత్తులుగా నిలబడుట ఆత్మగౌరవానికి మనస్సాక్షి. మనస్సాక్షి మనిషి మనసులో మాట. మనిషి మనస్సులో మాట ఎవరికీ తెలియదు, అంతు చిక్కదు. మనిషి మనసులో మాట ఎవరికీ తెలియదు, అంతు చిక్కదు, ఎవరికీ చెప్పడు. అది ఏమిటి అది ఏమిటి ఏమిటని ప్రశ్నిస్తే దానికి అంతు లేదు. అంతు అంతు చిక్కితే దానికి అసలు విషయం తెలియదు. మనిషి మనసులో మాట ఎవరికి తెలుస్తుంది? మనసులో మాట మనసులో ఉంటుంది. బయటకు విషయం వెలిబుచ్చితే అది అందరికీ తెలుస్తుంది. మనసులో మాట రహస్యం లాంటిది. గుప్పెడు మూసుకుంటే రహస్యం, గుప్పెడు తెరిస్తే బహిర్గతం. అతను ఎవరు? మనిషి మనసులో మాట అతను ఎవరు? అతన్ని ఎవరు ప్రశ్నిస్తారు? అతనికి ఎవరు?